హాయ్ అండి, ఫ్రంట్ డిజైన్ అనేది చూద్దాము. బ్లౌజ్కి వీ నెక్ క్రాస్ బెల్ట్ లేకన్నా ప్రిన్సెస్ కట్తో ప్యాడెడ్ వేసి కుట్టాలి. ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూసేద్దాం. బిగినర్స్ కూడా ఒక తూరు చూస్తే చాలును కటింగ్ స్టిచ్చింగ్ చేసేయగలరు, అంత ఈజీగా ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఆర్మోల్ వచ్చి 6.5, పొడవు వచ్చి ఇది 13 కావాలి, 14 పెట్టేస్తున్నాను. ఇప్పుడు నెక్ వచ్చి 3 పెడుతున్నాను, డౌన్ వచ్చి 7 పెట్టేస్తున్నాను. వీకి 7 ఇంచీలకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్లో క్రాస్ బెల్ట్ కట్ చేస్తాం కదా, ఆ టైప్లోనే మనం క్రాస్ బెల్ట్ మార్క్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వచ్చి రెడీ, డౌన్ హాఫ్ అన్ ఇంచి పెట్టేస్తున్నాను. ఈ కలపాలి ఈ మార్క్కి. క్రాస్ పట్టీకి మనం వేసుకుంటాం కదా, ఆ టైప్లోనే మార్క్ అనేది వేసుకొని ఇది వచ్చి 3.5కి వేసుకుంటున్నాను. 3.5 నుంచి ఇక్కడికి 2.5కి, ఇక్కడ డౌన్ నార్మల్ ప్రిన్సెస్ కట్ చేయాలి కదా, అక్కడికి వచ్చేసి 5.5కి వేసి ఆ మార్కులన్నీ కలిపేస్తున్నాను. ఇది 1.5 వేస్తున్నాను. ప్యాడెడ్ వేయాలి 30 నంబర్ సైజుకి, అందుకే 1.5. మనం పెద్ద సైజు వేయాలంటే 2 ఇంచులు అనేది కట్ చేసుకోవాలి. అక్కడ గ్యాప్ మార్క్ ఎక్కడ వేసినామో అక్కడ ఇలా కట్ చేసుకునేద్దాం. కట్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసుకునేద్దాం. డిజైన్ ఏమి కుట్టేటప్పుడు ఫ్యూజింగ్ ఏమి వేయట్లేదు, లైనింగ్ ఇది వచ్చేసింది ఫ్యూజింగ్ అంతా బాగా మెయిన్ పీస్కే, అందువలన లైనింగ్కి ఏమి వేయట్లేదు. ఫ్యూజింగ్ తిప్పి వేసుకునే హెడ్మే కట్ చేసేద్దాము. సపరేట్ సపరేట్గా కుట్టుకోవాలి. పెడెడ్ వేయాలి కదా, సెంటర్లో మనము వేసి లోపలికి కనిపించకన్నా వేయాలి, అందువలన మనము సపరేట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మెయిన్ పీస్ సపరేట్గా, లైనింగ్ పీస్ సపరేట్గా కుట్టుకోవాలి. అందువలన లైనింగ్ ఎలా ఉందో ఆ షేప్లో కట్ చేసుకొని మనము మెయిన్ పీస్ను రెండు సపరేట్ సపరేట్ జాయిన్ చేసుకోవాలి. ఇలా అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకొని మెయిన్ పీస్ను జాయిన్ చేసుకున్నాం. ఈ జాయిన్ చేసేటప్పుడు కూడాను ఈ కట్ చేసేటాం కదా చిన్న ముక్క, ఆ ముక్కని ఈ పెద్ద ముక్క మీద పెట్టి ఇలా జాయిన్ చేసుకొని ఇలా వచ్చేయాలి కుట్టుకుంటా. అప్ అండ్ డౌన్ అనేది రాకన్నా కరెక్ట్గా వస్తుంది. అయిపోయింది లైనింగ్. ఇంకా మెయిన్ పీస్లు అనేది కుట్టుకునేద్దాం. ఈ పీస్లు కూడా అంతే, చిన్న ముక్క వచ్చి పైన పెట్టి ఇలా కుట్టుకోవాలి. రెండు సైడ్ అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ పెట్టేసి మెయిన్ పీస్ మీద నెక్ కుట్టేద్దాం. ఇప్పుడు వి మీద ఇలా కుట్టేద్దాం. బ్యాక్ హుక్స్ బ్లౌజ్కి, ఫ్రంట్ కాదు, బ్యాక్ హుక్స్ ఫ్రంట్లో క్లోజ్ అయి ఉంటుంది. ఇక్కడ ఒక ఘాట్ పెట్టుకోవాలి, బాగా రన్ అవుతుంది ముడతలు లేకుండా. ఇప్పుడు ఎడ్జ్లో ఇంకొక కుట్టు వేసేద్దాం.
ఇలా వేసేసి రౌండ్గా వేసి ఎక్స్ట్రా వేసేద్దాం. నడుము కాడ మటుకు డౌన్లో పట్టి క్రాస్ పట్టి వేస్తాం కదా, అక్కడ స్టిచ్ వేసుకోకూడదు, అలాగే వదులుకోవాలి. రౌండ్ మటుకు వేసుకొని ఇది అక్కడే అలాగే వదులుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసేద్దాం. ఇప్పుడు మనము ప్యాడెడ్ వేసేదానికి మార్క్ వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను 10.5కు వేస్తున్నాను. హాఫ్ అన్ ఇంచ్ పైన షోల్డర్కి వెళ్ళిపోతుంది, అందుకే రెడీ వచ్చి 10 ఇంచులకి మార్క్ వేసుకున్నాను. ఇది సెంటర్ మార్క్ వేసుకొని అక్కడ పెట్టుకొని రఫ్ కొట్టుకునేయడమే. ఈ మార్క్ వేసినాం కదా 10 ఇంచుల కాడికి, ఈ సెంటర్కి ఇలా చూసి రఫ్ కొట్టుకుంటే మనకి ప్యాడెడ్ వేసేది రెడీ అయిపోతుంది ఈజీగా. చూడండి ఇలా వచ్చేసింది. ఈ సైడ్ కూడా వేసేద్దాం. ఇంకా క్రాస్ బెల్ట్ కాడ 2 ఇంచుల అగలము వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసి జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ముడుచుకోవాలి. కొంచెం టక్స్ అనేది పెట్టుకుంటే మనకు బాగా వస్తుంది నీట్గా. ఆ షేప్ ఎలా తిరగాల అలా నీట్గా తిరిగి ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి అయిపోయింది మొత్తము బ్లౌజ్. ఇప్పుడు చూసేద్దాము వేసి. బ్యాక్ ఇది ఇలా వచ్చేసింది రెడీ బ్లౌజ్ ఫ్రంట్. శారీ కూడా చూసేద్దాం. ఇది శారీలో వచ్చిండే బ్లౌజే. ఇప్పుడు శారీ కూడా చూద్దాం ఎలా ఉందో బ్లౌజ్ శారీ కాంబినేషన్. కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది.